అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారి గోదావరి జిల్లాల పర్యటనని వైసీపీ ప్రభుత్వం అడ్డుకోవడం చాలా దుర్మార్గం. రాష్ట్రంలో ఐదు కిలోమీటర్లు ప్రయాణించడానికి జగన్మోహన్ రెడ్డి గారికి హెలికాప్టర్లు వెళ్ళొచ్చు, కానీ పవన్ కళ్యాణ్ గారు భీమవరం వెళ్ళడానికి రెవెన్యూ అధికారుల్ని అడ్డం పెట్టుకొని అనుమతులు రద్దు చేయడం చూస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు అంటే ఏ స్థాయిలో భయపడతా ఉన్నారో ఈ రోజున రాష్ట్ర ప్రజలకైతే చాలా స్పష్టంగా అర్థమవుతోంది. అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు అడ్డుకుంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు సమాధానం చెప్పాలి దీనికి. మీరు గతంలో అమరావతి వచ్చినప్పుడు ముళ్ళ కంచెలు అడ్డువేశారు, విశాఖపట్నంలో నోవాటెల్ హోటల్లో అడ్డుకునే ప్రయత్నం చేశారు, గరికపాడు దగ్గర అడ్డుకునే ప్రయత్నం చేశారు, బేగంపేట విమానాశ్రయంలో కూడా అనుమతులు రాకుండా కావాలని ఇక్కడ అధికారులతో కుట్రపూరితంగా లేఖలు పెట్టి అడ్డుకునే ప్రయత్నం చేశారు. నిన్న కూడా మీరు స్థానిక రెవెన్యూ అధికారుల్ని అడ్డం పెట్టుకొని కావాలనే అనవసరపు ఆంక్షలు పెట్టి అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది కేవలం పవన్ కళ్యాణ్ గారికి ప్రజల్లో ఉన్నటువంటి ఆదరణ మద్దతు చూసి మీ ఓటమి భయం పట్టుకొని ఇటువంటి పనులు చేస్తూ ఉన్నారని రాష్ట్ర ప్రజలకి అర్థమైంది. మీరేమో ఐదు కిలోమీటర్లకి హెలికాప్టర్ల ప్రయాణం చేయాలి. పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ప్రచారం కోసం, సౌలభ్యం కోసం హెలికాప్టర్లో విశాఖపట్నం వెళ్ళాలనుకుంటే ఏదో బిల్డింగ్ అడ్డొచ్చిందంట. గతంలో ఆ బిల్డింగ్ అక్కడే ఉందే, అక్కడే ఉందే. అప్పుడు లేనటువంటి ఇబ్బందులు ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి అనుమతి ఇవ్వడానికి ఎందుకు ఆ వంక పెట్టారు? ఎందుకు వంక పెట్టారు? ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకి లేని ఇబ్బంది స్థానిక రెవెన్యూ అధికారులకి ఏమొచ్చింది? మేము కూడా ఎవరైతే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పర్యటనలకి లేనిపోని ఇబ్బందులు తెచ్చుకునేటువంటి అధికారులను కూడా మేము కూడా గుర్తుపెట్టుకుంటాం. ఇబ్బందులు సృష్టించే మిమ్మల్ని తప్పనిసరిగా గుర్తుపెట్టుకుంటాం. వచ్చేది జనసేన టీడీపీ ప్రభుత్వమే. అధికారులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీరు తాడేపల్లి ప్యాలెస్కి సేవ చేయాలనుకుంటే ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని కూడా మిమ్మల్ని అయితే హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పర్యటనని అడ్డుకునే ప్రయత్నం చేసిన, ఆంక్షలు పెట్టిన ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ ఇప్పటికే భారీ మూల్యం చెల్లించుకుంది. మీరు రాబోయే రోజుల్లో మరింత మరింత ఇబ్బందులకు గురవుతారని కూడా వైసీపీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా హెచ్చరిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో ఇటువంటి కుట్రలు కుతంత్రాలను కనుక మీరు పదే పదే ప్రయోగిస్తే ప్రజలు మిమ్మల్ని తరిమి కొడతారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.